నమస్కారం. ఈరోజు ముస్లిం మైనారిటీ ఆధ్వర్యంలో జవహర్ నగర్లో తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్ యొక్క ప్రిన్సిపల్ గారు, టీచర్స్, వారి స్టాఫ్ వచ్చి ఈరోజు ప్రతి జవహర్ నగర్లో ఉన్నటువంటి ప్రతి మసీద్ దగ్గర ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ గురించి క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్లో, ఈ స్కూల్లో ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం తరఫున మన పిల్లలకి ఐదవ తరగతి నుండి ఇంటర్ వరకు నీట్, ఎంసెట్ ఏదైనా ఏదైనా స్టడీ కావచ్చు, free of cost, free of hostel facility, free food, free పడై, free free study అన్నీ ఫ్రీ ఉన్నాయి దీంట్లో. దయచేసి మా ముస్లిం మైనార్టీ వాళ్ళు మా అందరికీ తెలియజేయనిది ఏమనగా ఈ యొక్క సౌకర్యాన్ని మీరందరూ వినియోగించాలని చెప్పేసి చెప్తా ఉన్నా. దీంట్లో గర్ల్స్ అండ్ బాయ్స్ ఫెసిలిటీ కూడా ఉంది. సపరేట్ గర్ల్స్ గర్ల్స్కి సెక్షన్ ఉంది, బాయ్స్కి సెక్షన్ ఉంది. దయచేసి మా మైనార్టీ మిత్రులందరూ ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. గర్ల్స్ గర్ల్స్ వచ్చేసి రాంపల్లిలో ఉంది, బాయ్స్ వచ్చేసి జగన్గూడలో ఉంది. ఈ యొక్క సౌకర్యాన్ని మీరందరూ వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా.